ఆ పాయింట్ ఎక్కడో దాటిపోయినాం, ఇంకా ఆ స్టేజ్లోనే ఉన్నామమ్మా, చాలా ముందుకు పోయినామా, ఇంకా ముందుకు పోయినాము. చెప్పండి చూస్తాము, పిన్ టు పిన్ చెప్పండి, ఎవరు చెప్తారో వాళ్ళే పరిపూర్ణ బోధ వారసులు.
శరీరము ఎరగదు, పరిపూర్ణము ఎరగదు, ఎరికేది ఎరుకే.
ఇంకా పాయింట్ లేదు కదా, నువ్వు కరెక్ట్గా వచ్చినావు, పదం మార్చేసినావు. బాగా చెప్పినాడు ఆయన పిల్లోడు. నీకేమవుతాడమ్మా? వెరీ గుడ్, నీ శిష్యుడు మంచి హుషారుగా ఉన్నాడు. చెప్పు నేను, మనం పాయింట్లో ఉండాలి కదా. పరిపూర్ణము సృజించదు అంటే పట్టుకోదు అని అర్థం. బాగానే చెప్పినావు నువ్వు, ఆ పదం అది వాడాల. ఈ శరీరము ప్రపంచము దేన్ని సృజించవు, పట్టుకోవు. ఇంకెవరు పట్టుకుంటేది? నేననే ఎరుకే పట్టుకుంటాది, అన్నీ పట్టుకుంటాది. ఒకటి కాదు రెండు కాదు, పట్టుకొని మొయ్యలేక మొయ్యలేక చచ్చిపోతాది, అంతగా పట్టుకుంటాది. కొడుకును పట్టుకుంటాది కొన్నాళ్ళు, కొన్నాళ్ళు ముందు అంతకు ముందు భార్యను పట్టుకుంటుంది మా ఎరుక, మళ్ళీ భార్య భార్య కొడుకును పట్టుకుంటా, మళ్ళీ మనవని పట్టుకుంటాది, మళ్ళీ పట్టుకుంటారు వాళ్ళు. ఇంకా నా మనవడు అని మిందెక్కించుకొని మోసుకొని అబ్బబ్బా చెప్పేకి లేదు, ఆశపడతాడు వీడు, వాని ఎక్కడో తీసుకుపోవాలని. ఎవరిని? ఐఏఎస్ ఐపీఎస్ పవన్ కళ్యాణ్ వల్లే హీరో కావాలా, టెండూల్కర్ వారి క్రికెటర్ కావాలా, అబ్బా ఒకటి కాదు ఎవరికి అట్లా పట్టుకుంటారు. వాళ్ళు మాత్రం పట్టుకోరు మనల్ని. ఎవరు ఎవరు పట్టుకోరు. వీడు పట్టుకొని పట్టుకొని భ్రాంతిలే పోతాడు, కానీ వాళ్ళు ఒక్కరు కూడా పట్టుకొని పట్టుకోరు. ఇట్లా గురువు చెప్తా అంటే ఒక ముసలాయన వినే, ఎందుకు పట్టుకోరు స్వామి, నేను ఇంటికి పోతాను, నా భార్య రెండు చెమ్ములతో నీళ్లు తెస్తాది, మా అమ్మ మా నాయన అన్నీ తెస్తారు, మనవడు కొడుకు అంతా మిందపడి డాడీ తాత ఏమి ఏమి ప్రేమ ఏంది ఇట్లా చెప్తాను అన్నాడు. ఎవరు? ఆ ఒక ఆయన, మన స్వామి అట్లా ఆయన. సరే నాయన పదాంప మీ ఇంటికి నేను వస్తాను, ఈ బూది మంత్రించి నీకు పెడతా, అయ్యో గుండె జబ్బని నువ్వు చచ్చిపోయి నీకు చచ్చిపో, చుట్టూ ఏం జరిగేది తెలుస్తుంది నీకు. చూడు స్వామి వాళ్ళు ఎంత సంతోషపడుతున్నారు, చచ్చిపోయిన ఇట్లా అంటాని వాళ్ళు, మీ వాళ్ళు ఎంత శత్రువులు, నీ బంధువులు నవ్వుతున్నారు ఆ మాటకు. ఈ విధంగా మళ్ళీ సరే అని గురువు ఆయన వాళ్ళ ఇంటికి పోయినారు, మన పాలకొండ స్వామి వాళ్ళ ఇంటికి. ఆ స్వామి పేరు వద్దులే, పెద్దోడు రామాయణం, ఎవరిదో ఒక పేరు పెడదాం. మళ్ళా ఒక ఆయన పోయినాడు, అజ్జి రమణ స్వామి అట్లా ఆయన పిలుచుకుపోయినాం. ఈ బూది పెట్టి అబ్బా గుడి చెప్పు గుడి చెప్పు అని చచ్చిపోయినాడు. ఎవరు? సరే నాడి విచారణ అయితే చుట్టూ ఏం జరిగేది తెలుసు, తెలివి అక్కడే ఉంది ఆయనకు. ఆ భార్య వాళ్ళ అమ్మ నాయన ఆ దేవుని ఇంటికి కంపగొట్ట, వాళ్ళకి దయ్యాలు పన్నాని, వాళ్ళ క్యాన్సర్ రానాని, వేస్ట్ మనుషులు ఎంతమంది లేరు, ఓ మావని ఎత్తుకొని పోవాలా అని ఏడుస్తానంటే ఎవరు? మమ్మల్ని ఎత్తుకు వింటేమి అని ఏడుస్తున్నారు. అప్పుడు ఎన్ని లక్షలైనా ఖర్చు పెడుదుమే, ఏమైనా చేస్తుమే అని, ఎన్ని వద్దు ఏమి వద్దు, మీలో ఒకరు చస్తే చాలు లేపుతానన్నాడు. ఎవరు? గురువు.
మీలో ఒక్కరు చాలండి ఆయన కోసము, లేపేస్త పైకి అన్నాడు గురువు. వాళ్ళ అమ్మ గమ్మున అయిపోయానంట, వాళ్ళ తాత గమ్మున అయిపోయానంట, భార్య అయితే ఎక్కడో కనపడలే లేదంట. చూస్తే ఈయన మాత్రం ముందు ఎన్ని పట్టుకొని ఉన్నాడు చూడు. మా మా అమ్మకు నా మీద ప్రేమ, నా భార్యకి ఇంకా ప్రేమ, నా మనవడు, నా కొడుకు, అబ్బా కోడాలని పట్టుకొని ఉన్నాడు. వాళ్ళు పట్టుకొని ఉన్నారా? ఎవరు పట్టుకోరు. మీకు తెలీదు, ఇంకెక్కువ చెప్తే బోధ చాలా టైం అవుతుంది. అలెగ్జాండర్ వాళ్ళ గురువు అరిస్టాటిల్ దగ్గరికి పాద నమస్కారం చేశారు. ఆయన ప్రపంచ చక్రవర్తి. పైన సైనికాధిపతి ఉండి చూసి ఏంది సింపిరి సింపిరిగా ఉన్నాడు గురువు చూస్తే, ఈయనంత పెద్ద చక్రవర్తి, ఆ తల విలువైంది, కోట్లు విలువయ్యే కిరీటముగా పెట్టుకోండే తల ఎంతమంది పూజించినారో ఆ గురువు పాదాల మీద పెట్టినాడని ఈడు చిన్న చూపు చూసినాడు. ఎవరు? సేనాపతి. మళ్ళీ గురువుకు పూజ చేసుకొని అలెగ్జాండర్ ఇంటికి పోయి మూడు తలలు ఇచ్చినాడు వానికి. మేకపోతు తల, పొట్టేల తల, మనిషి తల, మూడు అమ్ముకొని రాపోరా విజయవాడలో అన్నాడు. పోతాను ఇట్లా బయటికి పోతాను, రెండు తలలు గాలికి కొన్నారంట. యాభై మేకపోతే ఎక్కడివి ఇవి తలలు, ఎంతైనా పర్వాలేదు, బాగా ఫ్రెష్గా ఉన్నాయి, బలి బాగున్నాయని వాటిని కొన్నారు. ఈ విజయవాడ అంతా తిరిగిన ఈ తలకాయ సేలు కాలేదంట. మనిషి తల గురువు దగ్గరికి తీసుకొచ్చేసినాడు మళ్ళా ఆ రాజు దగ్గరికి. ఇది సేలు కాలేదంటే ఎవరింట్లో తెచ్చినా వాళ్ళకి ఇచ్చేసి రాపోరా అన్నాడు. వాళ్ళ భార్యకి ఇచ్చి రాపో అన్నాడు. అట్లా ఒక లక్ష వరహాలు ఇచ్చినాడు. ముందు ఇవ్వు, ఆ అమ్మ తీసుకోదు, మళ్ళీ డబ్బులు కూడా ఇవ్వు తీసుకున్నాడు అంటే సరేలే నీడు వచ్చినాడు సేనాధిపతి. అమ్మా ఈ తల మీ భర్తదే కదా, నువ్వు తీసుకో అన్నాడు. ఎవరు? వద్దు స్వామి, ఈ తలకాయలో ప్రేమ లేదు, కరుణ లేదు. ఆ రోజు ఏదో పాపానికి మూడు ముళ్ళు వేపించుకున్నా, మళ్ళా లోకానికి భయపడి చచ్చి బతికినా, నోరిప్పితే అబద్ధం నేను మొండమయ్యా. మోసగాడు. ఎవరు? నన్ను పక్కన పెట్టుకొని సెల్లులో ఏదో ఆడవాళ్ళతో మాట్లాడి వస్తాడు, ఎవరంటే అబద్ధాలు చెప్పి వస్తాడు. ఒకటి కాదు ఇది నియమము నిబంధన. వాడైతే తూగులాడొచ్చు, నన్ను వేరే వాళ్ళతో మాట్లాడినాడు. ఎవరు? మెసేజ్లు వచ్చిన డౌటే, వేరే వాళ్ళతో మాట్లాడినా.